Hello
Hello hello Mahipal,
అన్న, నమస్తే అన్న, ఎక్కడ?
ఆర్ట్స్ కాలేజ్కి వచ్చినాం, ఇది sharapanjaram ప్రమోషన్ కోసం.
ఓకే అన్న, అదే వస్తున్నా, మీరు రమ్మన్నారు కదా, వస్తున్నా.
ఆ, ఆ.
ఆర్ట్స్ కాలేజ్ ముందే కదా, నేను కూడా దగ్గరికి వచ్చినా, వస్తున్నాను.
ఇక్కడ ఉన్నాం, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నా.
రైట్ రైట్.
సరే సరే.
నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఒక సినిమా రిలీజ్ కోసం, ప్రమోషన్ కోసం, sharapanjaram అనే ఒక మూవీ కోసం మరి మ్యూజిక్ డైరెక్టర్ మల్లిక్ అన్న, ఈటల రాజేందర్ అన్న పెద్ద ఫ్యాను వాళ్ళు. మరి మన తెలంగాణ వాళ్ళ మన జీరో బడ్జెట్తో సినిమా తీసినాం, మీరు ప్రమోషన్గా అడ్వర్టైజ్ మాకు కొంత హెల్ప్ కావాలి, తెలంగాణ బిడ్డలు అందరూ చూడాలని చెప్పేసి వాళ్ళు మనకు అడగడం జరిగింది. మరి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉంటామని చెప్పి వెళ్దాం, వాళ్ళ దగ్గర అక్కడ కనబడుతున్నారు, వెళ్ళి మాట్లాడదాం.
సపోర్ట్ చేయండి, కొంతమందికి చెప్పండి, ఇది మన సినిమా అని చెప్పండి.
నమస్తే అన్న.
Mahipal, good evening.
ఏ నమస్తే అన్న. ఏందన్నా జన్ జనరల్గా చాలామంది ప్రమోషన్ కోసం అంటే పెద్ద పెద్ద హోటల్ తీసుకొని, పెద్ద పెద్ద కెమెరాలు తీసుకొని, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో చేస్తుంటారు. మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ మీ సెల సెలబ్రిటీయా?
అంటే మనం పైసలు లేక సినిమానే పైసలు లేకుండా తీసినామన్న, మన ప్రమోషన్ మనం డబ్బులు ఖర్చు పెట్టి చేసేంత లేదు కాబట్టి మన సినిమాని మన వాళ్ళందరికీ చెప్పి వాళ్ళతో ప్రచారం చేపిద్దామని చెప్పి ఒక ఆలోచనతో వచ్చినామన్న ఇక్కడికి.
మీరు ఈ సినిమాలో రైటరు, డైరెక్టరు, యాక్టరు, ఇంత టాలెంట్
అవునన్నా అన్న, మన సినిమాని మనం చూపించుకోవాలంటే అన్ని అవతారాలు ఎత్తాల్సి వచ్చిందన్న.
ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు తెలంగాణలో ఉన్నారు. అయితే
ఖచ్చితంగా ఉన్నారన్న, ఇంకా మంచి మంచి వాళ్ళు ఉన్నారన్న.
ఎక్కడన్నా మీది
అన్న మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు మహబూబాద్ జిల్లా, తొర్రూరు పక్కన అమ్మాపురం, పాలకుర్తి నియోజకవర్గం అన్న.
అన్నా?
ఈ సినిమా స్పెషల్ ఏంటన్నా, ఇది పైసలు లేకుండా తీసిన మొట్టమొదటి సినిమా అన్న. ఇది డబ్బులు లేకుండా అందరం కలిసి ఆర్టిస్టులం, టెక్నీషియన్స్ అందరం కలిసి ఒక సినిమాని తీద్దాం ఛాలెంజ్గా తీసుకొని. డబ్బులుంటేనే సినిమా తీయాలా, పేదోడు కలగానొద్దా
అంటే ఇలా కూడా నిర్ నిర్మించవచ్చు అని, ఇలా కూడా సినిమా నిర్మించవచ్చు అని చెప్పేసి ఒక పది మంది పాపం ప్రొడ్యూసర్స్ దొరకక అవు ఔత్సాహకంగా ఉండే వాళ్ళు ఉంటారు. డైరెక్టర్స్ మంచి క్రియేటివ్ సబ్జెక్టు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు ఒక ఇన్స్పిరేషనల్గా ఒక మోటివ్ అన్నమాట ఈ కాన్సెప్ట్. జీరో బడ్జెట్ తోటి నిర్మించి చేసిన సినిమా వాళ్ళకు నాంది అవుద్దని చిన్న.
Sharapanjaram అని తీసిరా నా సినిమా అంటే మీనింగ్ తెలియదు మాకు అసలు, అర్థమైంది. ఆ మధ్యలో ఏదో పంజరం లాగా ఉంది, దానిలో ఒక మనిషి ఉన్నాడు, అదంతా అర్థమైతే లేదు. అంటే ఏంది కొంచెం చెప్పండి, సినిమా అంతా చెప్పకపోయినా.
నా sharapanjaram అనేది మహాభారతంలో ఒక ఉంటుంది అన్న పదం, దాని అర్థం బాణాలతోని పంజరం అల్లడం, అందులో పడ్డ వాళ్ళు బయటికి రాలేరు అని అర్థం. ఈ ఇందులో కథలో అమ్మాయి దేవదాసి అంటే జోగిని వ్యవస్థలో ఉన్న అమ్మాయి, అంటే జోగినిగా మారాల్సినటువంటి అమ్మాయి. ఈ అబ్బాయి వచ్చేసి తెలంగాణ గంగిరెద్దుల వాళ్ళ అబ్బాయి, అంటే తెలంగాణ గంగిరెద్దుల వాళ్ళ జీవన విధానం, ఇటు జోగిని వ్యవస్థ, ఇద్దరి మధ్య ఒక ప్రేమ కథ. దీన్ని కథ కథా సారాంశంగా తీసుకొని మనం సినిమా తీయడం జరిగింది అన్న.
ఇప్పుడు ఇలా ఇది మీరే హీరో అన్న, కొంచెం లైన్ చెప్పండి అన్న, గంగిరెద్దుల వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది ఒక్క లైన్.
నేనే చేసిన అన్న.
మీరు యాక్టర్గా హీరోగా చేశారు కదా.
అంటే అన్న తెలంగాణ ఇంతకుముందు ఇప్పటి వరకు గంగిరెద్దులు అంటే సంక్రాంతి పండుగకి ఆడిచ్చే గంగిరెద్దులని మనకు తెలుసు, కానీ తెలంగాణలో అది కాదన్న, చావుతో ముడిపడి ఉంటుంది వాళ్ళ జీవన విధానం.
అవును.
చనిపోయిన దగ్గర నుంచి పదో రోజు వరకు పిట్టకేసే దాకా మనతో మన ఎమ్మటి వస్తారు, వచ్చి ఆడిస్తూ ఉంటారు గంగిరెద్దులాట.
మనం పొమ్మన్నా కూడా వదిలిపెట్టరు. యాక్చువల్లీ ఇప్పుడు మనం ఎట్లయితే ఈ డప్పులు కొట్టుకుంటూ ఊరేగింపుగా శవయాత్ర ఎట్లా చేస్తామో దానికి ముందు వీళ్ళు ఉంటారు గంగిరెద్దులు కంపల్సరీ. ఆ టెన్త్ డే వరకు కూడా అసలు పోరు, వాళ్ళకి ఇచ్చిన అనుకున్న పేమెంట్ ఇచ్చే వరకు కూడా బోరు, ఆ బూడిదలో కూడా బోరుతారు అవసరం అనుకుంటే, అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఆడ ఆంధ్రాలో తీసుకుంటే ఓన్లీ సంక్రాంతి పండుగకు గొబ్బెమ్మలు అవి ఇవన్నీ ఆంధ్ర కల్చర్. మన దగ్గరకు వచ్చేసరికి ఇది చావుతో ముడిపడి ఉంటుంది వాళ్ళ జీవితాలు కూడా. టెన్త్ డే వరకు మనతో పాటు ట్రావెల్ చేస్తూనే ఉంటారు, ప్రతిరోజు వస్తారు.
జోగిని వాళ్ళది ఇప్పుడు ఉందా? ఇప్పటికి ఉందా అంటారా అన్న?
ఇప్పుడు లేదన్న, ఇప్పుడు లేదు.
అంటే నల్గొండ ఎక్కడో చిన్న ప్రాంతంలో ఎక్కడో ఉన్నట్టుంది.
కొన్ని ఏరియాలలో తక్కువ, అది ఇప్పుడు లేదన్న, పూర్తి పూర్తి స్థాయిలో లేదు అన్న.
మరి ఎందుకు ఇప్పుడు లేనప్పుడు మీరు ఎందుకు తీసిరు సినిమా?
గత చరిత్రలో ఏం జరిగింది, దొరలు పెత్తందారులు ఏం చేసిళ్ళు, మన మట్టిలో మరుగున పడిపోయిన జీవితాలు అనేవి, వీటిని మనం ప్రపంచానికి పరిచయం చేయాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నది. ఇలాంటి కథలను చూపించాల్సిన అవసరం ఉంది. ఏదో మనం వంద మందిని కొట్టడమో లేకపోతే ఇంకేదో చేయడమో కాదు.
ఇలా ఫైటింగ్లు ఏమి ఉండవు,
ఫైటింగ్ అంటే కొట్టుకున్నట్టే ఉంటుంది అన్న, ఇద్దరం కొట్టుకుంటే ఎట్లుంటుందో, నువ్వు నేను కొట్టుకుంటే ఎట్లుంటుందో అట్నే ఉంటుంది. కానీ ఒక్కడు కొడితే పది మంది పోయేటట్టు ఉండదు.
పైకి వెళ్ళి దూకడం, దుమ్ము లేవడం, ఇట్లాంటి స్పెషల్
ఇవి ఉండవు.
ఉండదు.
ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
అయ్యండి, ఇవి లేవా? వినాయక్ సినిమాలో లేచినట్టు ఆ సుమోలు.
లేదు లేదు, అంటే మనం న్యాచురల్గా తీసిన కథ ఇది. అంటే న్యాచురల్గా ఎట్లా తమిళ సినిమాలు అయితే ఎట్లా ఉంటాయో న్యాచురల్గా న్యాచురల్గా ట్రై చేసినాం. ఆ ఫైటింగ్లు ఈటింగ్లు అంటే ఇంకా దానికి మనకు తేడా ఉండదు జనరల్గా, అందుకని అట్లా చేయడం జరిగింది. ఇట్లా ఇప్పుడు మన ఇద్దరం కొట్టుకుంటే ఎట్లుంటుంది ఆర్ట్స్ కాలేజీ ముందు, అట్నే ఉంటుంది సినిమాలో కూడా.
అసలు అన్న చెప్పండి, ఆ జోగిని అంటే ఏంది? ఇప్పుడు మీరు అసలు ఏంది అసలు ఎందుకు చాలామంది తెలియదు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాని అడిగితే అసలు దేవదాసి అనే పదము తెలియదు, జోగిని అనే పదం కూడా తెలియదు. ఏందన్నట్టు?
ఈ మధ్యన కొంత పరిచయం అయింది దేవదాస్ అనేది, మన నాని గారు తీశారు కదా సినిమా, శ్యామ్ సింగ్ రాయ్ సినిమాలో ఒక చిన్న వాళ్ళు
జోగిని శ్యామ్ సింగ్ రాయ్ సినిమా చూసి కానీ మనం అంతకంటే ముందే స్టార్ట్ చేసినాం.
సాయి పల్లవి రోలా
అవునన్న, మనం అంతకంటే ముందే స్టార్ట్ చేసినాం.
అక్కడ దేవదాస్
పశ్చిమ బెంగాల్లో
అంటే ఒక్కొక్క రాష్ట్రాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి దేవదాసి, మాతాంగి, జోగిని అని పేర్లు ఉంటాయి అన్న.
అంటే ఒకటే వాళ్ళు చేసే వృత్తి,
జరిగేది మాత్రం తతంగం అంతా ఒకటే ఉంటుంది.
పర్యాయ పదాలు అన్నమాట, పర్యాయ పదాలు
పేర్లు వేరు కానీ
జనరల్గా ఏం చేస్తారంటే అన్న, ఈ ఒక అమ్మాయిని జోగినిగా చేయాలంటే ఒక చెట్టుకో లేకపోతే ఒక ఎల్లమ్మకో ఒక మల్లమ్మకో ఒక దేవునికో పెళ్లి చేసినట్టు చేస్తారు. చేసి ఆ ఊరు పెత్తందారి దొర ఎవరైతే ఉన్నారో వాడే ఫస్ట్ వాడుకుంటాడు ఈ అమ్మాయిని.
అదే
తర్వాత ఊరు ఉమ్మడి సొత్తుగా అనుభవిస్తారు వీళ్ళని.
ఇట్లాంటి రోజులు ఉండేనా?
పెత్తందారులంతా.
ఉన్నాయన్న, అలాంటి రోజుల నుంచే మనం బయటకు వచ్చినామన్న. కాబట్టి ఇలాంటివి తెలియాలి, ఇలాంటి కథలు మనం బయటికి తీసుకురావాలని చెప్పి ఈ ప్రయత్నం చేసినామన్న.
మరి హై రిస్క్ కదన్నా ఇప్పుడు, మరి మీరు బాగానే రిస్క్ చేస్తారు.
అయితే
కమర్షియల్ కంటెంట్ కంటే కూడా మానవీయ కోణం ఉందంటారు.
మానవీయ కోణంలో ఉన్న కథలు జనాల్లో ఖచ్చితంగా ఎక్కుతాయన్న. చూసేవాళ్ళు ఉన్నారు, తీసేవాళ్ళు లేరు. అలాంటి ప్రయత్నం మనం చేద్దాం అనుకుని, ఎందుకంటే అన్న ఆకలి నుంచి వచ్చే ఆలోచనలు చాలా బలవంతంగా బలమైనవి ఉంటాయి.
అలాంటి బలమైన కథ ఈ కథ అన్న.
అసలు మీరు ఈ కథ సెలెక్ట్ చేసుకోవడానికి అసలు ప్రధాన కారణం ఏంది? మీకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా గంగిరెద్దులో కానీ జోగిని వ్యవస్థలో కానీ అసలు మీకు ఎవరన్నా తరసపడరా ఏంది అసలు?
అన్న జోగి వ్యవస్థని తీసుకోవడానికి కారణం అన్న, నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా కళాకారునిగా ప్రోగ్రామ్ చేసేదన్న. మనం ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఆశ అని ఒక ప్రోగ్రామ్, హెచ్ఐవి మీద ఒక ప్రోగ్రామ్ జరిగేది.
అవును.
అప్పుడు రాష్ట్రం మొత్తం మేము అవేర్నెస్ కార్యక్రమాలు చేసేది అన్నట్టు. అట్లా తిరుగుతూ మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ పోయినప్పుడు అక్కడ బోర్డులు ఉండేది, మాతాంగి జోగిని చట్టరీత్యా నేరం అని. కానీ వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళ ఉన్న ఏరియాలలో మమ్మల్ని ప్రోగ్రామ్ చేయించేది. ఎవరు వీళ్ళు అంటే దేవతలు, దేవతలు ఏంది అనే ఒక ఆశ్చర్యం అనిపించేది. అప్పుడు తెలుసుకుంటే వాళ్ళ జీవితాలని కనుక తెలుసుకుంటే గుండె బరువెక్కిపోయింది అన్న. వీళ్ళ గురించి ఒక బుక్ రాయాలని ఆ రోజు అనుకున్నా. తర్వాత వచ్చే క్రమంలో సినిమా నాకు ఇష్టం కాబట్టి, నేను సినిమా డైరెక్టర్ అవ్వాలనేది నా కళ కాబట్టి సినిమా తీసుకురావాలనుకున్నా. ఈ గంగిరెద్దుల వాళ్ళు ఏంటంటే మా చుట్టుపక్కల ఊళ్ళల్లో వీళ్ళు ఎక్కడ చనిపోయినా వచ్చి ఆడుకుంటా ఉంటారు, ఆట ఆడిపించుకుంటూ అడుక్కుంటా ఉంటారు, సంచార జాతులకు సంబంధించిన వాళ్ళు. అరే వీళ్ళ జీవితాలు కూడా చాలా హీనంగా ఉన్నాయి, వీళ్ళకు క్యాస్ట్ సర్టిఫికెట్ లేవు కొన్ని ఏరియాలలో వాళ్ళకి ఇప్పటికీ. వీళ్ళని కూడా మనం కథా సారాంశంగా ఎందుకు తీసుకోవచ్చు, తమిళ్లో మలయాళంలో మంచి మంచి సినిమాలు చేస్తున్నారు, మనం కూడా చేయొచ్చు కదా వీళ్ళని అనుకొని ఈ రెండు విభిన్నమైన కథల్ని కూర్చి ఒక ప్రేమ కథను అల్లుకున్నామన్న, అల్లుకొని చేసిన సినిమా అన్న ఇది.
మరి ఇలా ఏముంది, సాధారణంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, అందులో ట్విస్ట్ ఏముంటుంది? వీళ్ళు కూడా పేద బిడ్డనే కదా, అంటే గంగిరెద్దులలో
దీనికి ఎవరన్నా శత్రువులు అన్న,
అదే నేను అనేది ఏంటంటే ఎవరైతే అది కాదు సరే ఒక ఒక దొర దొరబిడ్డని ఒక ఎవరో ఎస్సీఓ ఎస్టీఓ బీసీనో ఎవరో పెళ్లి చేసుకుంటే ఇబ్బంది అని అనుకుంటాం.
బాగా కోటీశ్వరుడు ధనవంతులు అగ్రవర్ణాలు వేస్తే వీళ్ళకి పెద్ద గొడవ.
కానీ ఈ కథలో రెండు నిమ్న జాతులు అంటే చాలా లోయెస్ట్ లోయెస్ట్ క్యాస్ట్, రెండు నిమ్న జాతులను కూడా వదిలిపెట్టలేదు సమాజం అంటే ఇదే కథ.
ఇద్దరు లోయెస్ట్, రెండు వివక్షత గురి కాబడ్డ కులాలే,
కులాలే అయినా వాళ్ళని వదిలిపెట్టలే.
వృత్తులే. ఇప్పటికి కూడా రాజకీయ నాయకులు పెద్ద పెద్ద ప్రసంగాలు ఇచ్చేటప్పుడు సంక్రాంతికి గంగిరెద్దులలో వచ్చినట్టు వస్తారు, నమ్మకండి అంటారు. అంటే గంగిరెద్దులను ఒక చిన్న చూపు.
చిన్న చూపు ఉంటుంది వాళ్ళ మీద.
అలాంటి చిన్న చూపుకు గురైన వ్యవస్థ పైనే దాడి చేసి దాడి జరిగింది అనేది మన కథ సారాంశం. అసలు ఏం జరిగింది లాస్ట్కి అంటే అలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టలేదు.
మరి సరే లవ్లో ఎట్లా వాళ్ళు ఎట్లా లవ్ చేసుకుంటారు ఏమన్నా ఒక లైన్ ఏమని చెప్తారన్నా? అంటే హీరో
సినిమా మనం నైన్టీన్త్కి రిలీజ్ అవుతుంది అన్న, సినిమాలో చూద్దాం, ఎందుకంటే మీ ద్వారా పది మందికి
ఇట్లా మామూలుగా
కాదు, ఇద్దరు పేదోళ్ళు లవ్ చేసుకుంటే జనాలు ఏం అభ్యంతరం ఉండదు అనుకుంటారు.
తెలుస్తుంది.
మరి ఇప్పుడు వీళ్ళు కోటీశ్వర్లు కాదు, వాళ్ళు కోటీశ్వర్లు కాదు,
అభ్యంతరం ఉండదు అనుకుంటామన్నా,
కోటీశ్వర్లు కాదు,
వీళ్ళు సామాజికంగా వివక్ష గురి కాబట్టి వాళ్ళు సామాజికంగా గురి కాబట్టి
కానీ కండ్లమంట ఉంటుంది కదా, కడుపు మంట కండ్లమంట అనేది దీనికి అడ్డుపడుతుంది అన్న ఈ ప్రేమకు. ఇంకొకటి ఏంటన్నా, జోగినిగా మారాల్సిన అమ్మాయిని పెళ్ళికి ఒప్పుకున్నాను, పెళ్ళి ప్రేమలు వాళ్ళకు ఉండవు.
ఆహా, వాళ్ళు మొత్తం అంకితం అయిపోతారు.
దీన్ని ఏం చేసేది అంటే అన్నప్పుడు జోగినిగా మారకపోతే ఊరికి ఒక కీడు అంటుకుంటుంది, ఊరికి మంచిది కాదని చెప్పి ప్రచారం చేసేది
ఇప్పటికీ కొన్ని ఊర్లలో నిజామాబాద్లో ఏదో పండగ, మొన్న రంగుల పండగకి అనుకుంటా, రెండు ఊరోళ్ళు కలిసి పిడిగుత్తులు గుద్దుకుంటేనే ఆ ఊరికి మంచి జరుగుతుంది, లేకపోతే అరిష్టం అని
అన్న.
ఒక్కొక్క ఒక్కొక్కటి
చెప్పేసి ఆచారం.
అలాంటి
అట్లాంటి ఆచారమే జోగిని వాళ్ళు ఇట్లా ఉండకపోతే అనేది ఉంది అట్లా అట్లాంటిది ఒకటి పెట్టిర్రు అనమాట, అంతేనా?
ఊరు ఖరాబ్ అయిద్ది, నాశనం అయిద్ది, కీడు వస్తుందని. అలాంటి ఒక నీచమైన సంస్కృతిని, ఆచారాన్ని, సంస్కృతి కాదు ఇది ఆచారం, ఒక నీచమైన ఆచారాన్ని పెంచి పోషించిన పెత్తందారులు. దాన్ని మనం చూపియాలి.
వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ అవసరాల కోసం ఇంతకైనా అది చేసి, ఎందుకంటే అప్పుడు పేదోడు ఎదురు తిరిగే శక్తి లేనోడు కదా, కాబట్టి వాళ్ళ డబ్బు మదం వీటి బలుపుతోటి అకృత్యాలు ఎన్ని చేసిర్రో నువ్వు కూడా తెలంగాణలో పుట్టిన మైపాల్, నీకు కూడా తెలుసు ఎన్ని ఘోరాలు జరిగినా ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి.
దాన్ని మనం
అంటే డబ్బున్నోందే ఎప్పుడు విజయం అనేది జరుగుతూ ఉంది. కానీ ఆ రోజుల్లో ఇంకా వాడు మాట్లాడి ఎదురు కూడా తిరగలేడు. జనరల్గా తిరగలేనోడు నీ కూడా ఎలా బలి తీసుకున్నారు అనేది
ఇప్పుడు నైన్టీన్ సెవెంటీస్ దానా ఇది?
నైన్టీన్ నైంటీ
నైంటీలో నైన్టీన్ నైంటీలో ఉండే.
ఆహా సమాజం ఇంకా అలాంటి వాళ్ళని ఏం చేసింది అనేది మన కథా సారాంశం చివరిది దీనికి.
ఇంకా ఇంకా ఏం చెప్తారు మరి మీరు? మ్యూజిక్ డైరెక్టర్ ఏదైనా పాట ఐడియా ఉందన్న కొంచెం దీనికి సంబంధించి సినిమాలో?
ఖచ్చితంగా కొన్ని వందల సార్లు విని ఉంటాయి కదా కంపోజింగ్ దగ్గర నుండి. దీంట్లో ఒక అద్భుతమైన సాంగ్ రవివర్మ గారు పాడారు. రవివర్మ సింగర్ తెలుసు కదా, చెలియా చెలియా ఈడియట్లో అన్న పాడిన సాంగ్. Neelala Nee Kallu నిన్ను చూస్తుంటే చాలు బతికేస్తానమ్ము నూరేళ్ళు, అందాల చెక్కిళ్ళు అదిరే నీ అదరాలు, అరరే అరరరే ఉల్లే అరివిల్లు, మాటైన చిన్ననేని తనారి తన్న నాన తరనానే తననానే తానే నానా, నీలాల నీ కళ్ళు నిన్ను చూస్తుంటే చాలు బతికేస్తానమ్ము నూరేళ్ళు. ఈ ఈ విధంగా సాగే సాంగ్ అనమాట.
సోషల్ మీడియాలో అవును ఈ పాట విన్నాం, మీ శరపంజరంలోని పాటనా?
అవును, వైరల్ వైరల్ అవుతా ఉంది, వైరల్ అవుతా ఉంది ఇది.
మంచి స్క్రీన్ ప్లే వచ్చింది, మ్యూజిక్ వచ్చింది, ట్యూన్ బాగుంది, పాట బాగుంది. అసలు ఒక్క పాట కోసం అన్నా అంటే ఇప్పుడు మీరు వాడిన ట్యూను గంగిరెద్దుల అబ్బాయి ఆ జోగిని తలుచుకుంటూ
ఆ జోగిని అమ్మాయి
పాడే పాట
వీళ్ళిద్దరు విడిపోయినప్పుడు లేదంటే దూరంగా ఉన్నప్పుడా, దగ్గర ఉన్నప్పుడు, ఆహా అట్లా.
వీళ్ళు కాదు కాదు దగ్గరుండే ఇక మామూలు ప్రేమ గీతాలు ఎట్లుంటాయి అంతే పాడుకుంటారు.
అంటే అంత పేదవాళ్ళు కూడా ప్రేమించుకుంటూ వాళ్ళ భావాలు ఎట్లుంటాయని చూపెట్టరు. జనరల్గా కోటీశ్వర్ల లవ్లే మనం చూస్తాం, లేకపోతే కాలేజ్
వాళ్ళు సింగపూర్ మలేషియా పోతారు, మనం ఊళ్ళలో పోతాం, అంతే తేడా.
కాలేజీ లవ్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంది, కానీ ఇది డిఫరెంట్ ఉంది.
అవును అవును, కానీ
అసలు ఇది ప్రతి ఒక్క తెలుగు ప్రజలు చూడాల్సిన సినిమా ఇది.
కంపల్సరీ చూడాలి.
ఇంకా అమెరికాలో
అంటే జీరోతో ఎలా చేశారని తెలుసుకోవడం కోసమైనా చూడాలి. అంటే ఎలా చేయగలిగారు వీళ్ళు, ఏంటిది అనేది.
అసలు జీరో బడ్జెట్ అంటే ఎట్లా అంటే ఎవరికి ఎవరు పేమెంట్ ఇయ్యరు, అదేనా? దాన్నే జీరో బడ్జెట్ అంటారా?
ఎవరికి పేమెంట్ లేవు, ఎవరికి పేమెంట్ లేవు. ఏదైనా విలేజ్లో షూట్ జరిగితే అక్కడే వాళ్ళు స్పాన్సర్, అంత స్పాన్సర్స్ తోటి.
ఎవరి ఫుడ్ వాళ్ళు తెచ్చుకునేదన్నా, మేము తెచ్చుకోకపోతే ఏ ఊర్లో షూటింగ్ చేస్తామో ఆ ఊర్లోనే మాకు ఫుడ్ వండి పెట్టేది ప్రజలే.
మేము ఎవరు ఫుడ్ వాళ్ళు తెచ్చుకునేది, ఒకవేళ తెచ్చుకోకపోయినా ఇబ్బంది ఉన్నా కూడా ఏ ఊర్లో షూటింగ్ చేస్తున్నామో ఆ ఊరు వాళ్ళు మాకు ఫుడ్ వండి పెట్టేది అక్కడ, అట్లా హెల్ప్ చేసేది అన్నట్టు జనాలే.
ఎక్కువ ఎక్కడ తీసారు షూటింగ్స్?
ఎక్కువ ఇది తొర్రూరు పక్కన అమ్మాపురం కంటాయపాలెం అనే విలేజ్ ఉందన్న. కంటాయపాలెం సెవెంటీ పర్సెంట్ షూట్ అంతా అక్కడ. మిగతాది మన ముప్పారం అని చెప్పి ధర్మసాగర్, కంబాలపల్లి, బయ్యారం, మాటేడు, మొత్తం మన పల్లెటూళ్ళల్లో ఉమ్మడి వరంగల్ అన్న, మొత్తం ఉమ్మడి వరంగల్లోనే షూట్ షూటింగ్ అంతా కంప్లీట్ చేస్తున్నాం
అంటే ఉమ్మడి వరంగల్. ఒక మంచి డైలాగ్ అని సినిమాలో మీకు ఏదైనా నచ్చింది, మీరే రైటరు డైరెక్టర్ కాబట్టి మీకు గుర్తుంటుంది అనుకుంటున్నాను.
అన్న. అన్న
ఏదైనా మంచి ఎమోషన్ కానీ ఇంకేదన్నా.
గంగిరెద్దుల వాళ్ళ జీవన విధానాన్ని పోయి వస్తుంటే ఒక డైలాగ్ ఉంటుంది అన్న, నాయన ఏం బతుకులేమన్నాయి, ఎవడు ఎప్పుడు చస్తాడా అని చూసుడు అవుతుంది, ఛీ ఏం బతుకులేమన్నాయి అంటే వాళ్ళ విధానం చనిపోతే వచ్చే చనిపోయిన శవం దగ్గర ఆట ఆడిచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అదొక లైఫ్ ఎవరికి ఉండదు.
అసలు అట్లాంటి లైఫ్ ఎవరు కాదు,
ఆ బాధ నుంచి వాళ్ళ బాధ ఎట్లుంటుంది అసలు. వాళ్ళ చనిపోకపోతే వీళ్ళకి ఫుడ్ ఉండదు అన్న, మనిషి చనిపోవాల్సిందే ఖచ్చితంగా. కానీ అలాంటి చావుల కోసం ఎదురు చూసేటువంటి ఒక దీనమైన పరిస్థితిలో పుట్టిన జీవన విధానం ఇది.
అంటే ప్రొఫెషన్ ఉండకూడదు అసలు. యాక్చువల్ ఏ దేశంలో ఉండదు, ఒక భారతదేశంలో, అది తెలంగాణలోనే.
ఏ దేశంలో ఉండదు, ఒక్కొక్క ఒక వింతైన తెలంగాణలోనే ఉంటుంది.
అంటే తెలిసి తెలియక ఎంత బ్రెయిన్ ట్యూన్ అయిపోయింది అంతేనా?
అవును,
ఇప్పుడు ఇప్పుడు తగ్గి ఇప్పుడు కూడా ఉన్నారు కానీ గంగిరెద్దులలో
ఇప్పటికి ఉన్నారన్న. ఇప్పటికి కొన్ని ఏరియాలో క్యాస్ట్ సర్టిఫికేట్ లేదన్న వాళ్ళకి, అది క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు.
ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, సంచార జాతులు.
అవును
జనరల్గా మనం కొట్లాడుకుంటాం ఏమని, నాకు ఇది రైతు బంధు రాలేదు, నాకు దళిత బంధు రాలేదు, నాకు పెన్షన్ రాలేదు, నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు అంటారు.
అవును అంటారు,
మరి వాళ్ళకి ఆధార్ కార్డే రాలేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు, అసలు రేషన్ కార్డు లేదు, రేషన్ తర్వాత రేషన్ కార్డే లేదు, అంతే కదా.
సర్టిఫికేట్ రాలేదు. అవును అవును
అంటే నేను చూసిన నేను కూడా సంచార జాతులకు ఎంత అన్యాయం అంటే భారతదేశంలో అన్న వాళ్ళనట సంచార జాతులు అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా కొట్లాడిరట దేశం అంతటా కూడా.
అవును
వీళ్ళను కావాలని అట్లా స్టాంప్ వేసి ఎటు కాకుండా చేసి పడేసారు అన్నట్టు.
అవును. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్క కాడ ఉండరు అన్న, వీళ్ళు ఊర్లు పంచుకుంటారు. వీళ్ళకి ఎట్లుంటుంది అంటే ఇది నా ఊరు, ఇది నా ఊరు అని ఊర్లు పంచుకొని ఆ ఊర్లోనే తిరిగి వస్తూ ఉంటారు అంట, సంవత్సరం మొత్తం తిరిగి వస్తూ ఉంటారు. వీళ్ళకి ఎక్కడ ఒక ప్లేస్ అనేది పూర్తి స్థాయిలో ఉండదు. దానివల్ల ఎక్కడ వీళ్ళకి ఆ నెగిటివిటీ సర్టిఫికేట్ కానీ అవి లేని పరిస్థితులలో ఉన్నారన్న.
మరి ఎంత దారుణం అన్న, మనుషులందరూ సంచార జీవులమే, కానీ మనకు మన ఊరు ఉంటుంది, మనం హైదరాబాద్ వస్తాం, మళ్ళీ ఊరికి పోతాం, అమెరికా పోతాం, మళ్ళీ ఊరికి వస్తాం.
అవును
కానీ వీళ్ళకి సపరేట్ ఊరు లేకపోవడం అనేది మరి భవిష్యత్తులో మీరు ఈ రెండు అంటే జాతులకు పెద్ద మొత్తంలో చేయాలన్న.
అవునా,
అసలు భారతదేశంలో తెలంగాణలో వాళ్ళకి అసలు విలువ లేదు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు అంటే అట్లా మా వాళ్ళు జాబ్ రాకపోతే చాలామంది కొంత తెలిసో తెలియకనో చెట్టు కూరేసుకోవడం, ఫ్యాన్ కూరేసుకోవడం, ట్రైన్ కూరే, జాబు లేదని మనం బాధపడుతున్నాం. ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎన్నిసార్లు చచ్చిపోవాలి, సొంత ఊరు లేనివాడు ఎంత చచ్చిపోవాలి.
అవునన్నా, అవును అవును.
అసలు నిజంగా మీరు ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారన్న. దీనికి మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఒక్కసారి మనకు చాలా కష్టాలు ఉన్నాయన్న, మేము లక్షల రూపాయలు అప్పు చేసినామన్నా, మాకు ఇంకా జాబులు పడట్లేదన్నా, జాబులు పెంచమనండి, కోర్టులో కేసులు కొట్టేయమనండి, ఇంత ఇబ్బందులు ఉన్నాయి, మాకు నిరుద్యోగ భృతి కావాలి, లేకపోతే క్యాలెండర్ ఇయర్ కావాలని ఇట్లా అంటే కష్టాలు పడుతూ మాకే కష్టాలు ఉన్నాయి, మాకు తప్ప ఎవరికి లేవనుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఒక్కసారి Sharapanjaram సినిమా చూస్తే వాళ్ళు గడిపిన దుర్భర పరిస్థితి, వాళ్ళు గడిపిన బాధాకర అంటే ఎంతటి కష్టాల్లో కూడా వాళ్ళు జీవితాన్ని నెట్టుకొస్తారనేది మీకు తెలుస్తుంది. మీకు మంచి will power కానీ ఆత్మవిశ్వాసం కానీ పెరిగి అంటే ఒక జీవితం మీద ఒక ఆశ కలుగుతుంది. ఇక జీవితంలో ఎవడు ఆత్మహత్య చేసుకోడు, ఎందుకంటే ఆ రెండు జాతుల కంటే మించిన కష్టాలు నాకు తెలిసి ఎవరికి ఉండేమో.
లేదన్న. అవును,
అవును అవును,
చిన్న చిన్న దానికే ఇలా సూసైడ్ చేసుకుంటున్నారన్న, సెల్ ఫోన్ కొనియలేడని, లేకపోతే బైక్ కొనియలేరని, లేకపోతే ఏదో చిన్న చిన్న దానికి సెల్ ఫోన్ ఆడుకోకని చెప్పినందుకు. కానీ ఇప్పుడు మీరు చూసిన దాంట్లో అయితే నాకు తెలిసి మొత్తం కన్నీళ్ళు కష్టాలతోనే ఉంటుంది. అంటే ఇది ఒక ఒక యువతకు మాత్రం ఒక బతకడానికి ఒక హోప్ కలిగించే చిత్రం అనుకోవచ్చనా?
ఖచ్చితంగా
షూర్ షూర్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే అట్లాంటి జీవితాలే స్టేబుల్గా ఉండి దాని జీవన పోరాటం చేస్తున్నారంటే మనం ఎట్లా చేయాలి? ఇంకా మనం చదువుకున్న వాళ్ళం, వాళ్ళకి చదువు కూడా ఉండదు, వాళ్ళే జీవన పోరాటం చేస్తున్నారు. మనం ఆత్మహత్యలు అనేటివి అసలు వాటి దిక్కే చూడొద్దు అసలు.
అరికట్టాలి.
ఇది కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి.
చెప్పనా మీరేం చెప్పదలుచుకుంటారు?
అన్న.
ఇంకొకటి అంటే మాకు అర్థమైన కాడికి ఏంటంటే చాలామందికి సినిమాలో మీద కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎట్లా తీయన్నో ఎట్లా తీయన్నో కూడా తెలియదు. కానీ మీరు వీళ్ళిద్దరిని ఆదర్శంగా తీసుకొని మరి మల్లికన్నను కానీ మ్యూజియం మ్యూజిక్ డైరెక్టర్ మల్లికన్న మీ అందరికి తెలుసు, ఈటల రాజేందర్ అన్న అభిమాని. మరి మన హుజూరాబాద్ ఉప ఎన్నికలలో ఎంత కష్టపడ్డాడో మనం అందరం చూసినాం. చాలా సినిమాలకు మ్యూజిక్ ఇచ్చిండు, చాలా సీరియళ్ళకు మీరు చూసి ఉంటారు, వాటికి మ్యూజిక్ ఇచ్చిండు. మీ మీరు అభిమానించే మ్యూజిక్ వినుంటారు. కానీ అన్న చాలామందికి అంటే కొందరు తెలుసు కావచ్చు, కొందరు తెలియకపోవచ్చు. ఇంకా అన్న నవీన్ అంతే కదా, గట్టు naveen kumar అన్న, మనం జనరల్గా ఒక ఎగ్జామ్ పేపర్ రాయాలన్నా ఇంకొకటి రాయాలన్నా చదివి రాయాలంటేనే కష్టం.
గట్టు naveen kumar
అట్లాంటి సినిమా తీయడం అనేది చాలామందికి రాదు, చాలామందికి కాదు, కో లక్షలో ఒక్కొక్కరికి వస్తుంది వచ్చు, లక్షలలో ఒక్కోళ్ళే ఉంటారు. రైటింగ్ రాసి డైరెక్ట్ చేసేది అందరితోని కాదు. అట్లాంటి వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మన పాలకుర్తి ఉమ్మడి వరంగల్ బిడ్డ, నేను ఒక సినిమా తీసినా మీరు దీన్ని తప్పకుండా చూడండి అంటుండు. ఏదో మాకు డొనేషన్ ఇవ్వండి డబ్బులు, లేకపోతే మాకు చందాలు ఇవ్వండి అని అడగట్లేదు. సినిమా చూడండి, టికెట్ కొనుక్కొని చూడండి, మీరు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అంటారు. ఒకవేళ నచ్చకపోతే సినిమా టికెట్ మీరు వాపస్ ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తామన్న, ఖచ్చితంగా ఇస్తామన్న కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్.
ఎందుకంటే నన్న ఈ కథను బతికించండి, కళను బతికించండి అనే కాన్సెప్ట్తో మనం ముందుకు వచ్చినాం. ఇది పేదవాళ్ళ జీవితాల మీద తీయడమే కాదు, మేము కూడా పేదవాళ్ళం అన్న, డబ్బులు ఉన్న ఏం కాదు.
Thorrur నుంచి హైదరాబాద్కి వస్తానికి మా జేబులో ఛార్జీలు కూడా ఉండవు అన్న. నా ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తే వచ్చి ఇక్కడ వర్క్ చేయించుకుంటాం, అన్న హెల్ప్ చేస్తే అన్నతో పాటు వచ్చి హెల్ప్ చేస్తాం. మా గణపతి రెడ్డి గారు ప్రోత్సాహకులు, ఆయన హెల్ప్ చేస్తుంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు రాగలుగుతున్నాం. మామిడి కృష్ణ అన్న హెల్ప్ చేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సినిమాని పూర్తి చేసుకోగలిగిన, ఎడిటింగ్ కానీ డబ్బింగ్ కానీ ఇవన్నీ కానీ అన్న భుజాలకు ఎత్తుకున్న తర్వాత ఈ సినిమాకి మూమెంట్ వచ్చింది. ఇంకా
అంతేనా? ఎట్లా మీకు ఎట్లా లింక్ కలిగింది?
అన్న నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం అన్న, ఫేస్బుక్లో కానీ అట్లా మ్యూజిక్ డైరెక్టర్ కానీ తెలుసు. కానీ అడగాలంటే ఎన్ని డబ్బులు అడుగుతారేమో, ఎందుకంటే మంచి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అన్న సీరియళ్ళకు లక్షలాల తీసుకుంటారు.
ఇప్పుడు అన్న తీసుకోవాలంటే మరి ఇప్పుడు లక్షలలో తీసుకోవాలి. తీసుకోలే,
తీసుకోలేదన్న, డబ్బులు తీసుకోలేదు. తీసుకోకపోవడమే కాదు, షూటింగ్ దగ్గరకు వచ్చి షూటింగ్ చూసి నచ్చి ఈ కథ నచ్చి, ఫస్ట్ ఈ కథ అన్న కథ ఇంత దూరం తీసుకొచ్చింది మమ్మల్ని. ఆ కథ నచ్చి ఈ సినిమాకి నేను చేస్తామని చెప్పడమే కాకుండా అసలు ఈ సినిమా స్టార్ట్ చేసిన రోజు మా దగ్గర కెమెరాలు లేవన్న.
కెమెరాలు కూడా లేవు.
మా కెమెరామెన్ మస్తాన్ సిర్పాటి, తన దగ్గర కూడా కెమెరా లేదు. తన ఫ్రెండ్స్ దగ్గర తన కెమెరాలు అడుక్కొచ్చి స్టార్ట్ చేసినాం సినిమా. ఆ ఇబ్బంది చూసి అన్న ఒక గణపతి రెడ్డి గారికి చెప్తే సార్ మా కెమెరాలు కొని గిఫ్ట్కి ఇచ్చింది ఈ సినిమా చేసుకోమని, వాటితో ఈ సినిమా పూర్తి చేసినాం అన్న.
గ్రేట్.
ఈరోజు ఈ పూర్తి అయిన సినిమా అన్న. అందుకే నేను ఏం చెప్తున్నానంటే పేదవాడికి కళ ఉండొద్దా, కళ ఉంటే నిజం చేసుకోవద్దా? కళ ఉంది కాబట్టే ఈరోజు సినిమా నిజమైంది. ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రిలీజ్ అవుతుంది. దయచేసి కళను బతికించండి, ఈ కథను బతికించండి. టికెట్ పెట్టి కొనుక్కొని చూడండి, నచ్చకపోతే మా నెంబర్కి కాల్ చేయండి, మీకు డబ్బులు ఇచ్చేస్తాం, మీ టికెట్ డబ్బులు మీకు ఇచ్చేస్తాం ఖచ్చితంగా అన్న.
కాదన్న, ఇది ప్రజాప్రభుత్వం అని మనకు వచ్చింది. గత ప్రభుత్వమే మనకు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఏ రాష్ట్రానికి పోయినా ఒక సపరేట్ ఇండస్ట్రీ ఉంటుంది. ఇప్పుడు తమిళనాడుకు పోతే వాళ్ళ ఫిలిం ఇండస్ట్రీ వేరు, కర్ణాటక పోతే కన్నడ ఇండస్ట్రీ, తమిళం పోతే తమిళ ఇండస్ట్రీ, కేరళ పోతే కేరళ ఇండస్ట్రీ. మరి తెలంగాణ ఒక రాష్ట్రంలో తెలంగాణకు ఒక సపరేట్ ఫిలిం ఇండస్ట్రీ లేదు. మీకేం అట్లా అనిపించదు బాధ? మరి ఇది తెలంగాణ వచ్చినట్టే కానీ ఫిలిం ఇండస్ట్రీకి అయితే రాలే.
అన్న తెలంగాణ సినిమా చరిత్ర ఎట్లుందంటే అన్న, సగం గాలిన శివం లాగుందన్న తెలంగాణ సినిమా పరిశ్రమ.
ఇది ఎంత బాధాకరం అంటే ఫిలిం పరిశ్రమ.
సినిమా పరిశ్రమ ఎట్లుంది?
ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా మీరు ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి
తెలంగాణ సినిమా పరిశ్రమ లేదు.
పరిశ్రమే లేదు. తెలంగాణ కళాకారుల,
తెలంగాణ
తెలంగాణ
తెలంగాణ డైరెక్టర్ల, తెలంగాణ ఆర్టిస్టుల, తెలంగాణ కళాకారుల పరిస్థితి అది దారుణంగా ఉంది. ఇంకెప్పుడు ఈ తెలంగాణలో ఇండస్ట్రీ ఉందని మనం చెప్పుకుంటామంటే కలగానే అనిపిస్తుంది, అది కూడా కళ ఏమో కావచ్చు అనిపిస్తుంది.
అసలు ఇది మనకు ప్రత్యేక రాష్ట్రం వచ్చినట్టే లేదు. మరి
ఇక్కడ ఉన్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ అయిన ఫిలిం ఇండస్ట్రీ మాత్రమే ఉన్నది ఇక్కడ. తెలంగాణకు అంటూ సపరేట్ ఇండస్ట్రీ అనేది లేదు, ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
కావాలి కూడా ఇప్పుడు.
ఎందుకంటే ఈ సినిమా అనేది పుట్టింది ఆంధ్రాలో పుట్టింది, తెలంగాణలో పుట్టలేదు. దానివల్ల ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మనల్ని ఇప్పుడిప్పుడు వస్తున్నారు చాలా, బలగం లాంటి వేణు, టిల్లు వేణు తీసిన సినిమాలు కానీ ఇప్పుడు చాలా వస్తున్నారు. దానికోసం కొంత ప్రయత్నం చేయాలి. సివిఎల్ నరసింహారావు గారు కొంత ప్రయత్నం చేస్తున్నారు తెలుగు సినిమా అని, తెలంగాణ సినిమా అని. సో ఫ్యూచర్లో రావచ్చు కొంత. మనకు కూడా పరిపక్వత అంత అంటే అక్కడ పెట్టుబడిదారులు ఎక్కువ ఉంటారు, అది ఇక్కడ మన దగ్గర తక్కువ ఉంటారు. మనలకు అది కాదు కావాల్సింది, వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తారు కానీ మన వాళ్ళు భయపడతారు ఈ విషయంలో.
కొన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వమే సపోర్ట్ చేస్తుంది అని అంటారు.
అవును, ఇట్లాంటి చిన్న సినిమాలకు, ఇట్లాంటి ప్రయోగాత్మకమైన చిత్రాలకు రాయితీ కల్పించాలి, ప్రత్యేక రాయితీ కల్పించి ఖచ్చితంగా చేస్తారనుకుంటున్నాం. మేము కూడా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి, మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా మేము ప్రత్యేకంగా లెటర్ రాయబోతున్నాం త్వరలో. ఇలాంటి చిన్న సినిమాల్ని బతికించండి, రాయితీ కల్పించండి అని రాయబోతున్నాం మేము త్వరలో.
రైట్ అన్న, మేము కూడా అడుగుతాం. CM Revanth రెడ్డి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గతంలో పదేళ్ళు దాదాపు తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీలో నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, సింగర్లు కావచ్చు, అసలు డిఓపి కావచ్చు, వాళ్ళు నరకం అనుభవించారు. ఎవరికి చెప్పుకోను అర్థం కాక. ఇక మనోళ్ళు ఏం చేసారు తెలంగాణలో, ఇక my village show, లేకపోతే ఇంకొకటి మన కరీంనగర్లో అన్న పేరు ఏదో ఉంటుంది మంచి
సత్య మన మన సదన్న
సదన్న
సదన్న సదన్న ఆయన ఒక షో, ఇప్పుడు మైపాల్ యాదవ్ యూట్యూబ్ ఛానల్. మా బతుకులంతా ఇంతేనా? ఇక ఈ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చిన్న అంటే యూట్యూబ్ ఛానల్లో పెట్టి మళ్ళీ ఆంధ్ర సినిమా హీరోలు గుర్తిస్తే మేము వాళ్ళ కాలు మోకాల, అంతేగాని మీరు మాత్రం మా చెప్పు తీసుకొని మేము కొట్టుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంత కష్టపడి ఒక పన్నెండు వందల మంది చచ్చిపోయి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణలో నాకు తెలిసి తెలంగాణలో ఉన్నంత జానపద గేయాలు, జానపద రైటర్లు, జానపద మ్యూజిక్ డైరెక్టర్లు డైరెక్టర్లు ప్రపంచంలో ఎక్కడ ఉండరు.
మైపాల్ ఇక్కడ చాలా కథలు ఉన్నాయి, చాలా కథలు ఉన్నాయి. ఒక బలగం లాంటి పిట్ట కథే కాదు, పిట్ట పిట్ట పెట్ట కథే కాదు, చాలా ఉన్నాయి.
అవును
మన చాలా మంది జీవితాలు చాలా చాలా ఎవరిని ముట్టుకున్న ఒక కథ దొరుకుతుంది ఇక్కడ.
అవును.
చాలా అంత అంత ఈ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి అంత గొప్పది.
ఇప్పుడు ఒక తాటి చెట్టు ఎక్కి కళ్ళు గీసే గీతా కార్మికుడి మీద సినిమా తీయొచ్చు.
తీయచ్చు.
ముదిరాజులు చేపలు పట్టుతారు, మరి వాళ్ళ జీవితాలు ఎట్లా ఎట్లా ఉంటాయి, అడవికి వెళ్ళి పండ్లు ఎట్లా తీసుకొస్తారు, ఎట్లా అమ్ముతారు, ఎట్లా చాలీ చాలని బతుకులు ఎట్లా బతుకుతారో తీయొచ్చు. ఆ సపోర్ట్ చేసేటోడు ఉంటాయి కదా
జీవం ఉన్న కథల్ని చంపేస్తారన్న, జీవం లేని కథల్ని తెర మీద తీసుకొస్తారు.
మొత్తం.
అందుకని రంగులు పొంగులు కావాలి ఇక్కడ, రంగులు పొంగులు కావాలి.
మళ్ళీ మొత్తం ఎక్స్పోజింగ్ ఉండాలా, డిక్చిక్ డిక్చిక్ అనాలి, పబ్బు డ్యాన్సులు, ఈ కోటల నుంచి ఆ కోటలు దుంకాలి, లేకపోతే గుర్రాల మీద వచ్చి జం. ఏందన్నా ఇప్పుడు Sharapanjaram లాగా మన జీవితాలను సినిమా చేసి మళ్ళా గతంలో జరిగిన తప్పులు ఇప్పుడు జరగకుండా ఉండడానికి ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించగా సినిమాలు ఉండాలి. తెలంగాణలో ఇంతటి గొప్ప నైపుణ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం S C corporation, B C corporation, S T corporation ఏర్పాటు చేసినట్టు ఒక సినిమా ఇండస్ట్రీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక వెయ్యి కోట్ల రెండు వేల కోట్ల ఏర్పాటు చేసి మీరు సినిమా చూడండి, వినండి, ఎంతో కొంత రాయితీ ఇస్తే ఇట్లాంటి వాళ్ళను తీసుకురావచ్చు. ఇచ్చినోడికే మొత్తం ఇస్తారు. మొగలై ఉన్నాడు, మొగలయ్యకు కేసీఆర్ ఇచ్చిండు, పవన్ కళ్యాణ్ ఇచ్చిండు, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర కొండా సురేఖ తీసుకెళ్ళింది. ఇయ్యండి, తప్పు లేదు, గొప్ప కళాకారుడే. ఇచ్చినోడికే వంద సార్లు ఇచ్చుడు ఇవ్వండి, కానీ మొత్తంకి ఇయ్యని వాళ్ళకు కూడా ఒకసారి ఇయ్యాలి కదా.
మేము రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, సినిమాటోగ్రఫీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇట్లాంటి వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. మేము కేసీఆర్ మీద కొట్లాడిందే ఇందుకు. ప్రత్యేక తెలంగాణ కోసం కొట్లాడిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సినిమా వాళ్ళతోనే, రామ్ చరణ్తోని, రకుల్ ప్రీత్ సింగ్తోని, చిరంజీవితోని, వెంకటేష్తోని, సమంతతోని, సమంతను బ్రాండ్ అంబాసిడర్ పెట్టిర్రు, రకుల్ ప్రీత్ని ఇంకొక సబ్జెక్టుకు ఆమె ఒక బ్రాండ్ అంబాసిడర్. లేరా తెలంగాణలో? ఇది మన తెలంగాణ రాష్ట్రమేనా? దయచేసి రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రులు, మంత్రులు, ఆంధ్ర సినిమా హీరోయిన్ హీరోయిన్ల కంటే కూడా తెలంగాణలో ఉండేగో గట్టు naveen kumar లాంటి హీరోలు ఉన్నారు, డైరెక్టర్లు, రైటర్లు, మ్యూజిక్ డైరెక్టరు అన్న, మరి మల్లికన్న ఒక తెలంగాణ ఉద్యమకారుడు. అప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం పాటలు చేసిండు, మాట్లాడిండు. ఆయనకు కేసీఆర్ ఫ్యామిలీ ఏం చేయలే. ఇప్పుడు మరి ఈ ప్ర ప్రజాప్రభుత్వం వచ్చింది, ఏమన్నా చేస్తుందా చేయదా? మళ్ళీ మీరు మీరే చేసుకుంటారని మాకు భయం వేస్తుంది. మేము భవిష్యత్తులో ప్రత్యేక తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ కోసం కొట్లాడతాం. ఇట్లాంటి చిన్న సినిమాలకు ఖచ్చితంగా ఒక కోటి రూపాయలు ఇస్తారా, యాభై లక్షలు ఇస్తారా, రెండు కోట్లు ఇస్తారా, ఒక కమిటీ వేసి దాన్ని నిర్ధారించండి. మంచిగా ఉంటేనే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇచ్చారు చేనేత కార్మికులకు ఉపాధి అని చెప్పిర్రు, ఓకే మంచిది ఇవ్వాలి. మరి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు ఉపాధి ఉండాలి కదా, వీళ్ళు మన బిడ్డలే కదా. గొర్రెల కాపర్లకు గొర్రెలను పెట్టిండు గత ముఖ్యమంత్రి. మరి గొర్రెల గొల్ల కుర్మాలకు ఉపాధి ఎంత ఇంపార్టెంటో సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి అంతే ఇంట్రెస్ట్ కదా. ఇట్లా ఈ ప్రభుత్వాలు ఇట్లాంటి నైపుణ్యం ఉన్న వాళ్ళని చేస్తే, మొన్న మన తెలంగాణ బిడ్డ రాహుల్ సిప్లిగంజి ఆస్కార్ అవార్డు తెచ్చుకున్నాడు సపోర్ట్ చేస్తే, వీళ్ళకు కూడా వస్తుందచ్చు. ఏ పుట్టలో ఏముంటుందో తెలియదు కదా, మట్టిలో మాణిక్యాలు ఉంటాయి. ఈ ప్రభుత్వాలు సపోర్ట్ చేయాలని సపోర్ట్ చేసే విధంగా మేము ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ శరపంజరాన్ని దాదాపు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ప్రతి ఒక్క నిరుద్యోగి చూడాల్సిందిగా మీ అందరికీ నేను తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ప్రెసిడెంట్గా మీ అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్న తెలంగాణ ఇప్పుడు మన కేసీఆర్ను గద్దె దించేటప్పుడు మీరు కష్టాలలో ఉన్నప్పుడు ఆత్మహత్యలు వద్దు అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి వంద కిలోల కన్నా వంద కోట్ల బంగారం కన్నా ప్రాణం ముఖ్యమైందని చెప్పిన నా మీద రిక్వెస్ట్, నా మీద ప్రేమతోనన్నా, నా మీద అభిమానంతోనన్నా ప్రతి ఒక ముప్పై నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు కదా, మీరు అందరూ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు అందుబాటులో ఉన్న థియేటర్కి వెళ్ళి sharapanjaram సినిమా చూడాలని మీ అందరికి కూడా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. ఫైనల్గా మీరేమన్నా చెప్పండి అన్న.
అయినా మళ్ళీ చెప్పేది ఒకటే మాట అన్న, ఇది మన సినిమా, మన తెలంగాణ సినిమా, మన బతుకు సినిమా, గత జ్ఞాపకాలని గుర్తు చేసే సినిమా. అందుకే కళను బతికించండి, ఈ కథను బతికించండి, మమ్మల్ని కూడా బతికించండి. Thank you.
Thank you Mahipal. ఒక యూట్యూబర్స్ ఎంత, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంత తీసుకుంటారు అమౌంట్ నాకు తెలుసు. నేను ఇరవై మూడు సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నా, నాకు తెలుసు. నేను ఇట్లా అడగంగానే ఈ కాన్సెప్ట్ నచ్చి నీకు కూడా, నాకు నేనే నాకైతే ఎట్లా నచ్చి నవీన్తో యాడ్ అయ్యానో నీకు కూడా అట్లా నచ్చి కాన్సెప్ట్ ఇట్లా కూడా సినిమా తీస్తారా అని అసలు ఏందో తెలుసుకుందామని ఇంత దూరం రమ్ రమ్మని వచ్చి ఇంటర్వ్యూ చేసినందుకు స్పెషల్గా మహిపాల్ యాదవ్ యూట్యూబ్ ఛానల్కి స్పెషల్గా thanks Mahipal, నీకు కూడా thanks చెప్పుకుంటున్నా. ఈ వేదిక ద్వారా టి గణపతి రెడ్డి అనే వ్యక్తి కూడా మాకు తోడవకపోతే ఈరోజు సినిమా థియేటర్ వరకు వచ్చేది కాదు. ఈరో ఈ నెల నైన్టీన్త్ మే నైన్టీన్త్ రోజు సినిమా సారీ ఏప్రిల్ నైన్టీన్త్ రోజు సినిమా విడుదల కాబోతుంది మీ అభిమాన థియేటర్లలో. ప్లీజ్ తప్పకుండా చూసి మమ్మల్ని, మా ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much to all.
ఇదండి Sharapanjaram. ఈ వీళ్ళకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ ఎక్కడ ఉన్నా ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరు ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో షేర్ చేయండి. ఇది మన సినిమా, మన తెలంగాణ సినిమా, మన పాలకుర్తి బిడ్డ, మన మా వరంగల్ బిడ్డ సినిమా తీసిండు. జోగినీలకు సంబంధించిన సినిమా, గంగిరెద్దులకు సంబంధించిన సినిమా మన తెలంగాణలోనే ఉంటుంది ఇదంతా. నిజంగా మనం మనుషులమైతే, మానవత్వం ఉంటే మరి ఈ సినిమాను మనం ఎంకరేజ్ చేయాలి. రేపు భవిష్యత్తులో ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకెక్కువ రావడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా ఇంకా మేము అనేక సందర్భాల్లో కూడా Sharapanjaramని ప్రమోట్ చేస్తామని తెలియజేస్తూ మాటిస్తున్నామన్న. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.
Thank you.